Hi friends, welcome to మన Ratnam Competitive channel. మూడు లక్షల TET అభ్యర్థుల యొక్క ఆవేదన. సో ఇటు ప్రభుత్వం పట్టించుకోలేదు, నాయకులు పట్టించుకోలేదు, నిరుద్యోగ సంఘాలు అనబడుతున్నటువంటి నేతలున్నా కానీ పట్టించుకోలేదు. సో కేవలం ఈరోజు TET అభ్యర్థుల గురించి, డిఎస్సి అభ్యర్థుల గురించి రోడ్ల మీదకి వచ్చి మరి ధర్నా చేసింది ఎవరు అంటే మీ అందరికీ తెలుసు, కేవలం ఉన్నవాళ్ళు ఒకే ఒక్కరు, డివైఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగాయి. సో అయినా కానీ ప్రభుత్వం దృష్టికి వెళ్లకుండా కొన్ని అతీత శక్తులు, అంటే నిరుద్యోగులను నిరుద్యోగులు అడ్డగించేటువంటి క్రమంలో కొంతమంది అతీత శక్తులు ఈ TET అభ్యర్థుల బాధలను, ఆవేదన అర్థం చేసుకోకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లకుండా అడ్డగించారు. సో TET అభ్యర్థులను నిజంగా మనం వీళ్ళని ప్రోత్సహించాలి, దాంట్లో డౌట్ లేదండి. సో గ్రూపుల్లో ఏది డిస్కషన్, ఇప్పుడు నేనే ఉన్నా, నా గురించే గ్రూపుల్లో చాలా రకరకాలుగా చెడుగా నెగిటివ్గా మాట్లాడుకుంటారు. అంటే అందులో కొంతమంది మంచి వాళ్ళు ఉంటారండి, మంచి వాళ్ళు ఉంటారు. మరి కొంతమంది పనికి మాలిన వేస్ట్ క్యాండిడేట్లు ఉంటారు. నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే విషయం, సో ఆల్రెడీ కొంతమంది అయితే కనుక నాకు ఇప్పుడే ఫోన్ చేసి వాళ్ళు గ్రూప్లో డిస్కషన్ చేసుకుని చెప్తున్నారు. సో సమ్ అమౌంట్ అంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటానికి రెడీ అయిపోయిందంతా. సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడానికి రెడీ అయ్యింది. సో సహకరించినటువంటి మిత్రులు చాలామంది ఉన్నారు, చాలా సంతోషం. కానీ రాష్ట్రంలో ఎన్ని కోచింగ్స్, వందల కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఈరోజు TET అభ్యర్థుల గురించి మాట్లాడుతున్నారన్నది ఆలోచన చేయండి. అలాగే ఇక్కడ TET అభ్యర్థులండి, వీళ్ళు ఆ గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్ళారు, లాభం లేదు. సో కోర్టుకి, హైకోర్టుకి వేశారు, లాభం లేదు. ఇక ఫైనల్గా సుప్రీంకోర్టుకి పిటిషన్ చేస్తే సుప్రీంకోర్టులో వేస్తే, ఎందుకంటే చాలా కట్టుదిట్టంగా ఎన్సిటిఈ నిబంధనలు ఉన్నాయి కాబట్టి, సో మనకు ఆ జీవోలు ఉన్నాయి కనుక, సో ఇది ఫైనల్గా సుప్రీంకోర్టుకి అస్త్రం, సుప్రీంకోర్టుకి అస్త్రాన్ని ఉపయోగించారు. నిజంగా వందకి వంద శాతం అయితే కనుక సక్సెస్ అవ్వాలి అని, TET ఖచ్చితంగా కండక్ట్ చేయాలి అని, రాష్ట్రంలో ఉన్నటువంటి TET అభ్యర్థుల ఆవేదనను న్యాయస్థానాలే, కేవలం న్యాయస్థానం దృష్టికి, న్యాయస్థానంలోనే అభ్యర్థులకు న్యాయం జరిగేటువంటి విధానంలోనికి వెళుతుంది అనడానికి మరేమాత్రం సందేహం లేదు.
సో కొంతమంది ఉంటారు, నాకు చెప్పారండి ఎంత అమౌంట్ వచ్చింది సార్, మీ కోర్టు ఫైల్ చేస్తున్నాం, with in forty eight hours నలభై ఎనిమిది గంటల్లో మాకు TET గురించి వచ్చేయాలి సార్. సో అది కోర్టులో మనం ఫైల్ చేయడం వరకే, పిటిషన్ చేయడం వరకే జరిగే ప్రాసెస్ ఏంటి. సో ఖచ్చితంగా అయితే కనుక మంచి అవకాశం అయితే కనుక ఉందండి. ఇప్పుడు TET మీకు ఫర్ ఎగ్జాంపుల్ టెట్కి అభ్యర్థులకు అనుకూలంగా TET కండక్ట్ చేయాలని మనకు ఉంటే ఇప్పుడు డిఎస్సి ఏమవుతుంది, రెండు నెలలు మూడు నెలలు పోస్ట్పోన్ అవుతుంది. మీకు అర్థమైందా? ఇది ఆలోచన లేదనుకోండి, గవర్నమెంట్ తన నిర్ణయాన్ని మార్చుకుని ఇందులో TET అనే టీఆర్టీ పెట్టవచ్చు. టీఆర్టీ పెడితే ఎంతమంది నష్టపోతారన్నది కూడా తెలుసు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వానికి అనుకూలం ఏది టెట్టే. ఎందుకంటే ఇప్పుడు మీకు జూన్ జూలైలో అయిపోతే జూలైలోనే వీళ్ళకి జీతాలు ఇచ్చేస్తారా? ప్రభుత్వం మీద అదనంగా ఎనభై నుంచి వంద కోట్లు కొత్త భారం కదా. సో ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రొలాంగ్ చేసుకోవడానికి చూసుకుంటుంది. అర్థమైందా? చాలామందికి తెలుసుకోండి. కాకపోతే ఇక్కడికి కోర్టుకి వెళ్తున్నారు కాబట్టి, సో కోర్టుకి వెళ్తున్నటువంటి అభ్యర్థులు వారు ఎవరైతే ఉన్నారో, ఏమంటే ఒకరో ఇద్దరో కాదు, కొన్ని వందల మంది వందల మంది వెళ్తూ ఉన్నారు. సో అసలు వందలుగా వేలల్లో వెళ్లాల్సినటువంటి పరిస్థితి, మరి వందల్లో వెళ్తూ ఉన్నారంటే ఒక రకంగా కాకపోతే ఊరట కోర్టులో, హై సుప్రీంకోర్టులో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానం. సో మనకి అత్యున్నత న్యాయస్థానంలో వెళుతుంది. సో మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ధైర్యంతో ప్రోత్సాహ ప్రోత్సాహాన్ని ఇవ్వండి వెళ్తున్నటువంటి వాళ్ళకి. సో దయచేసి మిత్రులారా, అలాగే నెగిటివ్గా మాట్లాడుతున్నాను, నాకు వాట్సాప్లో పెడతారు పనికిమాలోడు. సహజంగా పనికిమాల వాళ్ళు కొంతమంది పెడతారు. ఇంతకుముందు అనుకుంటా వాడు పెడితే అతనికి లాగి పెట్టి కొట్టినట్టుగా నా ఆన్సర్లు కూడా అలాగే ఉంటాయి. అర్థమైందండి? నా ఆన్సర్లు మామూలుగా ఉండదు. అతనికి పెడితే కామెంట్, ఒకవేళ నెగిటివ్ కామెంట్ పెట్టానుకో, నెగిటివ్ కామెంట్ పెడితే అతను ఏ బూతులు పెడితే అందే. సో do నువ్వు అదే చేస్తున్నావు, నీ బతుకదే, మామూలుగా ఉండదు. అదేనా? సో మనం ఎప్పుడైనా అభ్యర్థులకి, విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగ యువతలకు మనం మంచి చేయాలా, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలా, వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలా. సో వెళ్తున్నారంటే మనం వెళ్తలే, వాళ్ళు వెళ్తున్నారు, ఎస్ వాళ్ళకి మనం ఊతం ఇవ్వాలి, ఇది కదా కావాల్సింది. సో ఇది గుర్తుపెట్టుకోండి. నేను నాకు ఆయా డీటెయిల్స్ రాగానే మీకు చాలా ఫాస్ట్గా త్వరగా ఈ విషయాలన్నీ కూడా నేను మీకు చక్కగా చెప్తాను మిత్రులారా. ప్రతి ఒక్కరూ మీరు ధైర్యంగా ఉండండి. ఇటు వయోపరిమితి వాళ్ళు ఉన్నారు, నాకు తెలిసి ఆ టెట్కి సంబంధించినటువంటి ఆ విషయాల్లో వయోపరిమితి వాళ్ళు కూడా ఇంక్లూడింగ్ చేస్తారని నేను అనుకుంటున్నా. సో అది కూడా మీరు ఒక్కసారి ఈ టీం ఈ టీంని అయితే కనుక మీరు చక్కగా కలవచ్చండి. సో వాళ్ళని కాంటాక్ట్ చేయండి, అడగండి, తప్పేం కాదు. ఎవడు పది రూపాయలు ఇచ్చినా, వంద ఇచ్చినా, వెయ్యి ఇచ్చినా, పదివేలు ఇచ్చినా సో మాట్లాడే రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుందన్న సంగతి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఓకేనా? సో నాకు వచ్చింది కాబట్టి నేను చెప్తాను. అలాగే డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏమన్నా మీ ప్రిపరేషన్ మిమ్మల్ని ఎవడో మానేయండి అని ఎవడో చెప్పట్లేదు మీకు.
అదే మీ ప్రిపరేషన్ మీరు చెయ్యండి, మీ ప్రిపరేషన్ మీదే, మీ ప్రిపరేషన్ ఎవరు అడ్డగించేసేది లేదు. సో ఎవరికైతే అభ్యర్థులు బాధ ఉందో, సమస్య ఉందో, సమస్య ఉన్నవాళ్ళు కోర్టుకి వెళ్తున్నారు. నీకు సమస్య లేనప్పుడు నువ్వు వెళ్ళక, సమస్య లేనప్పుడు నీకెందుకు కదా. సమస్య ఉన్నవాళ్ళు వెళ్తున్నారు, బాధ ఉన్నవాళ్ళు వెళ్తున్నారు, ఆవేదన ఉన్నవాళ్ళు వెళ్తున్నారు. సో ఇది దయచేసి ఎవరో నెగిటివ్గా మీరు ఆలోచన చేయకండి. సో ఎవరైనా ఒకవేళ నెగిటివ్ కామెంట్ పెడితే కనుక అతని వాయి తీస్తా, దాంట్లో డౌట్ లేదు, అది నేనే క్వశ్చన్ వేస్తా. సో అతను చదువుకున్నాడో చదువుకోలేనోడో, బుర్ర ఉన్నాడో బుర్ర లేనోడో, సో అలా ఎలాంటి వ్యక్తులు వాళ్ళందరికీ చెబుతాం, మన ప్రోత్సాహం ఇవ్వాలా ఇదంతా కూడా. అలాగే నేను ఇక్కడ సిన్సియర్గా చదివే సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు కానీ ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూట్లో కానీ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూట్లు ఎవరైనా ఈ రత్నం లాగా మీకు ప్రాక్టీస్ పెట్టేవాళ్ళు ఉన్నారో చూసుకోండి, తప్పేం కాదు, తప్పేమి కాదు. నేను అంత అద్భుతంగా ప్రాక్టీస్ పెడుతున్నా, సో టాపిక్ వైజ్గా పెడుతున్నా, సో గ్రాండ్ టెస్టులు పెడుతున్నా, పైగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెడుతున్నా, అన్ని అన్ని రకాలుగా. సో ప్రతి ఒక్క అభ్యర్థికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. సో నీకు సార్ నేను జాయిన్ అవుతాను సార్ అనుకుంటే ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతున్నాను. ఏమంటే నేను అభ్యర్థుల కోసం ninety percent offer, ninety percent అది కూడా అది కూడా మీకు జిఎస్టీ, ఆ టెన్ పర్సెంట్ కూడా జిఎస్టీ. సో ఈ మెయింటెనెన్స్కి అంతేగాని నేనేమి ఇక్కడ ఫీజు తీసుకుని లేదా వాళ్ళకిలాగా పదివేలు కట్టండి, ఐదు వేలు కట్టండి, నాలుగు వేలు కట్టండి, మూడు వేలు కట్టండి, రెండు వేలు కట్టండి, వెయ్యి కట్టండి అని ఏం అడగట్లేదండి. అర్థమైందా? సో కేవలం నేను ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చి ఆ ప్రాక్టీస్ మెటీరియల్లో సో గ్రాండ్ టెస్ట్లో టాపిక్ వైజ్ టెస్ట్లో మీకు గ్రూప్లో పెడుతున్నాం, ఇంతలా పెట్టుకొస్తున్నాం కదా. ఆలోచన చే అది నీ ఇష్టం, నీ చిత్తం, మిమ్మల్ని ఏం బ్రతిమిలాడి ఇబ్బంది పెట్టేది ఏమీ కాదు. అర్థమైందా? సో దయచేసి అలాగే చాలామంది ఫోన్ చేస్తున్నారు, నేను మీకు పెడితే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, అది కూడా సిన్సియర్ అభ్యర్థులు అయితేనే. సో మాట మాటికి నాకు ఫోన్ చేసి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టండి, ఆ తర్వాత ఎదురు తిరిగి క్వశ్చన్ వేస్తా, దాంట్లో డౌట్ లేదు. అదేందా రత్నం సార్ అంటే ఏదో సార్ నేనేమి ఫ్రీగా ఉన్నాను కదా, నేనే వర్క్ చేసుకుంటున్నాను కదా, అది ఆలోచించండి. నాకు ఇన్ఫర్మేషన్ వస్తే రెండు, సో ఆయా విషయాల గురించి చెప్తే కనుక నేను మీకు చెప్తా, అంతవరకేనండి. ఓకేనా?